నమస్తే, Suprabhatham Official ప్రేక్షక మహాశయులకు స్వాగతం, శుభ స్వాగతం. కార్తీక మాసంలో ఆయా రాసుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. పూర్తిగా వంద శాతం అని కాకుండా యాభై శాతం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, యాభై శాతం మంచిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆశించినటువంటి ఉద్యోగాలు రాకపోవట మానసికంగా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. లక్ష్య సాధనకు ఎక్కువగా శ్రమించాల్సిన అవసరం ఉంటుంది. ప్రయత్నాలు అనుకుంటారు, ప్రయాణ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ కొన్ని సందర్భాల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. దాంతో నిరాశ చెందకుండా మళ్ళీ అతి త్వరలోనే మీరు అనుకున్నటువంటి ప్రాంతానికి చేరుకోగలుగుతారు, వెళ్ళగలుగుతారు. దుబారా ఖర్చులు ఎక్కువగా అవుతూ ఉంటాయి. కొంత మీకు చికాకు ఉండే అవకాశం ఉంది. చేస్తున్నటువంటి ఉద్యోగంలో యాజమాన్యం పెట్టేటువంటి ఇబ్బందుల వల్ల ఇంటికి వచ్చాక ఆ చికాకులను మీరు పిల్లలపైన, మీ భార్య పైన చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానివల్ల కుటుంబ సభ్యులు కాస్త కలత చెందుతారు, మానసికంగా వాళ్ళు బాధపడతారు. అలాంటి చికాకులు ఉండకుండా చూసుకోండి. ఒక మనవి, బయట ఉండే చికాకులను బయటనే వదలండి. కుటుంబ సభ్యుల మీద ఆ చికాకులు ప్రయోగిస్తే మానసికంగా పిల్లలు కానీ భార్య కానీ బాధపడే అవకాశాలు ఉంటాయి. ఎక్కడున్న చికాకులు అక్కడే వదిలేయండి. కుటుంబం సభ్యులతో ఆనందంగా గడిపే ప్రయత్నం చేయండి. శక్తికి మించినటువంటి పనులు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ మాసంలో కొంచెం నిరాశ ఏర్పడినా అనుకున్నటువంటి పనులు తప్పకుండా సత్ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఈ బాధల నుండి ఈ మాసంలో మీరు బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రాన్ని బుక్ షాపులో దొరుకుతాయి, అక్కడ తీసుకోండి. ఒక్కరినే కాకుండా ఎప్పటికీ కూడా రోజు ఉదయం కాస్త పదిహేను నిమిషాలు కేటాయించుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించండి. ఆ భగవత్ కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. వృషభ రాశి. శని వల్ల మంచి ఆరోగ్యంగా ఉంటారు. సమర్థతకు నిలువుటద్దంగా నిలుస్తారు. పది మంది కూడా మీ యొక్క వాక్చాతుర్యం కానీ మీ పనితనాన్ని చూసి అందరూ కూడా అభినందిస్తారు. ఉద్యోగంలో లాభదాయకంగా ఉంటుంది మీకు. గురువు వల్ల అధికమైనటువంటి కోపం ఉన్నా కూడా నిగ్రహించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఆ కోపాన్ని ఇతరులపైన చూపిస్తారు, ఆ ప్రభావం. దానివల్ల కొందరు మీకు దూరం అయ్యే అవకాశం ఉంది. తప్పుడు ఆలోచన మీరు చేయరు. మంచి ఆలోచన పరంపర మీలో కొనసాగుతుంది. ఎవరికి కూడా ఎవరైనా మీ సలహా కోరితే వారికి సంబంధించిన మంచి సలహాలే ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. దానివల్ల ఖర్చులు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది ఈ మాసంలో. అనుకోకుండా దూర ప్రాంతం నుంచి బంధువుల పిలుపు మేరకు లేకుంటే స్నేహితుల పిలుపు మేరకు దూర ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా ఈ నెలలో మీరు చేస్తారు. మీ కోపాలు తగ్గాలంటే, వృధాగా ధనం ఖర్చు కాకుండా ఉండాలంటే మీరు నిత్యం కూడా గురు స్తోత్ర పారాయణ ఉంటుంది, బుక్ షాపులో దొరుకుతుంది. దీన్ని రోజు ఉదయం ఒక పదిహేను ఇరవై నిమిషాలు. నిజ జీవితంలో మనకు ఎన్నో పనులుంటాయి, కానీ ఒక భగవత్ కార్యక్రమానికి, ఒక స్తోత్రానికి, ఒక జపానికి కొంచెం ముందుగానే లేచి స్నానం ఆచరించి ఒక పది పదిహేను నిమిషాలు మనం కేటాయించుకుంటే ఆ భగవత్ కృప సదా మీపై ఉంటుంది.
మిథున రాశి. మిథున రాశి వారికి ఏ పని చేసినా కూడా అవలీలగా వెళ్ళిపోతాయి. విద్యా ఉద్యోగాల్లో మంచి అవకాశాలు లభిస్తాయి. చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీకు నిరాశ కలుగుతూ ఉన్నప్పుడు మళ్ళీ మంచి ఉద్యోగం మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. మీ సమర్థతను గుర్తించి యాజమాన్యం మిమ్మల్ని ఆహ్వానిస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. రుణబాధ ఉన్నా కూడా, ఆరోగ్యపరమైన ఇబ్బందులున్నా కూడా ఈ మాసంలో అవన్నిటి నుండి కూడా మీరు బయటపడతారు. మనస్సునందు సంతోషం, ఎవరి మీదైనా కొంచెం బాధ కోపం అనిపించినా కూడా మీ మనస్సులోనే పెట్టుకుంటారు కానీ బయటకు ఎవరికి కూడా చెప్పుకోరు. దానివల్ల కొంత మీకు ఇబ్బందికరమయ్యే పరిస్థితి ఉంది. ఆ బాధలను కుటుంబ సభ్యులతో కానీ మంచి స్నేహితులతో మీరు పంచుకున్నట్టయితే కాస్త మనస్సు బరువు అనేది తగ్గే అవకాశం ఉంది. తీర్థయాత్రలు చేస్తారు. సంఘంలో మీ గౌరవము, మీ మర్యాద, మీ ప్రతిష్ట ఇంకా పెరుగుతాయి కానీ ఎక్కడ కూడా తగ్గదు. కావున మంచిగా ఉన్నప్పుడే మళ్ళీ మా అవతల నెల ఏ విధంగా ఉంటుందో తెలియదు కానీ మనకు సంతోషంగా ఉన్న సమయంలోనే భగవత్ కృపను పొందటానికి మీరు నిత్యం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. లేదనుకోండి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారికి మొక్కుకోండి. దీర్ఘకాలికంగా సంవత్సరాల తరబడి ఆ స్వామివారు మీకు చల్లగా చూస్తాడు. మీరు కోరిన కోరికలు ఆ భగవంతుడు తీరుస్తాడు. కర్కాటక రాశి. ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. యాభై శాతం కొంత అనుకూలంగా ఉంటుంది, యాభై శాతం అనుకూలతకు వ్యతిరేకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ సాధనకు మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు ఉద్యోగంలో ఉన్నా కూడా అంతకంటే మంచి ఉద్యోగం కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో ఏమాత్రం కూడా నిరాశ పడకుండా లక్ష్యం దిశగా మీరు ప్రయాణం చేయండి. ఆలోచనలు తీసుకోండి, ఎక్కడ కూడా వెనకంజ వేయకండి. తప్పకుండా మీరు అనుకున్నది, మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. ఆలోచనలో మీరు చికాకు పడుతూ ఉంటారు. మీరు చేస్తున్న ఆలోచనలకు ఒకేసారిగా ఆలోచన మదిలోకి రాగానే దాన్ని ఆచరించే ప్రయత్నం చేయకండి. ఒకటికి రెండు సార్లు ఆలోచన గురించి మంచి చెడులు అన్నీ ఆలోచించి ముందుకు నడవండి. కొంత కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశం ఉంది. ఆ కలహాలు కూడా మీలో సృష్టించుకునేవి కావు. బయట వారి నుండి కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశం ఉంది. బయట వారిని దరిచేరకుండా చూడండి. మనకు మంచి చేసేవాళ్ళు ఎవరైనా సరే ఆహ్వానిద్దాం. కుటుంబంలో కలహాలు సృష్టించాలనుకునే వారికి వారిని దరి చేర్చకండి. ఎంత దగ్గర వాళ్ళైనా సరే వారిని దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. దుబారా ఖర్చులు అవుతూ ఉంటాయి. మీరు ఖర్చు కొంచెం వెనుకంజ వేస్తారు, వృధా ఖర్చు చేయరు. కానీ అవసరానికి అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉంది. శక్తికి మించినటువంటి పనుల వల్ల కొంచెం ఆర్థికపరమైనటువంటిది, శారీరకపరమైన ఇబ్బందులు వచ్చినా కూడా ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా మెల్లమెల్లగా ఆ కార్య సాధన దిశగా మీరు అనుకున్న పనులు నెరవేరుస్తారు. ఈ మాసంలో మీకు మాసం ముగింపులో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు శ్రీరామ రక్షాస్తోత్రాన్ని పఠించండి. రోజు మనం ఎలాగే లేచామో దంతశుద్ధి చేసుకున్న తర్వాత చాయ్ కాఫీ ఎలా తాగుతామో ఇది కూడా ఒకటి అలవాటు చేసుకోండి. భక్తి భావాన్ని, భగవత్ కృప పొందాలంటే రోజు లేవగానే ఏదో ఒక పూజా కార్యక్రమం, జపము చేసుకోవాలి. మీకు శ్రీరామ రక్షా స్తోత్రం రక్ష కల్పిస్తుంది. ఆ భగవత్ కృపను పొందుతారు. దినచర్యలో అదొక భాగంగా మలుచుకోండి. సింహరాశి. సింహరాశి వారికి ప్రయత్నించిన ప్రతి కార్యక్రమం కూడా నెరవేరుతాయి. వీరికి ఉద్యోగం కంటే వ్యాపారంలోనే ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. నూతన వస్తువులు, వాహనాలు కొనడానికి ప్రయత్నం చేస్తారు. అందులో సఫలీకృతులవుతారు. ఆభరణాలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మీ కుటుంబ సభ్యులకు ఆభరణాలు కొనాలని తప్పకుండా కొనే ప్రయత్నం చేస్తారు, కొంటారు. శ్రీవారితో మీ భార్య కూడా మీకు అనుకూలవంతమైనటువంటిదే ఉంటుంది. మిమ్మల్ని వేటాడి వెంటాడేటువంటి తత్వం కాదు. మీ బాధల్లో కూడా తాను పాలు పంచుకుంటుంది. మీతో మీ భార్య కూడా మీ కష్ట నష్టాల్లో తాను కూడా భాగస్వామి ఉంటుంది. మీరు బాధపడితే ఆమె బాధపడుతుంది. ఎప్పుడు కూడా కుటుంబ సభ్యులను ఆనంద డోలికల్లో విహరింపజేసే బాధ్యత ప్రతి భర్తపై ఉంటుంది. వారిని సంతోషపరుస్తారు. మీలో ఉన్న బాధను మీ ఆవిడతో పంచుకోండి, కొంత బరువు తగ్గుతుంది. కానీ ఏ ప్రయత్నం చేసినా కూడా అందులో భగవత్ కృపతో ఈ ఫలితం లభించిందన్న భావన మీలో ఉన్నప్పుడు తప్పకుండా ముందుకు సాగుతారు. కన్యారాశి. కన్యారాశి వారు ఏదనుకున్నా కూడా సఫలీకృతులు అవుతారు. మీరు ఎప్పుడు కూడా ఇతరులను శత్రువునైనా సరే బాగుండాలని కోరుకుంటారు. కాబట్టి భగవంతుడు మీకు అన్నీ కూడా మంచి చేస్తాడు. నూతన వస్తువులు కొంటారు. నూతన గృహం కొనడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీరు అనుకున్న ధరకు కొద్దిగా ఎక్కువ అయినా కూడా మీరు అనుకున్న గృహాన్ని మీరు కొంటారు. గృహప్రవేశం కూడా చేసుకుంటారు. నూతన వస్తువులు కొనడానికి ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో వాహనాల మీద ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. దాన్ని కొంత జాగ్రత్తగా ఆలోచించి వచ్చే నెలలో కొనడానికి మీరు ప్రయత్నం చేసుకోండి. మీ ఆలోచన పరంపర కార్యరూపం దాల్చడం ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. ఏదైతే ఇన్ని రోజులు అనుకుంటున్నారో అది కాస్త వెనకంజ వేస్తూ ఉంది. కానీ ఈ నెలలో అది ముందుకు సాగడానికి ఈ మాసం వంద శాతం మీకు దోహదకారిగా నిలిచే అవకాశం ఉంది. మీరు నిత్యం కూడా భగవత్ పారాయణం ఏదో ఒకటి మీ ఇష్టదేవుణ్ణి తలుచుకోండి, కులదేవుణ్ణి. ఆయన కోసం ఒక పదిహేను ఇరవై నిమిషాలు కేటాయించుకోండి. ఏకాగ్రతతో నిశ్చలమైన భక్తితో ఆ స్వామివారిని అమ్మవారిని కొలవండి. మీకున్నటువంటి అన్ని బాధలు కూడా భవిష్యత్తులో ఎలాంటి బాధలు రాకుండా వాళ్ళు చూసుకుంటారు. తులారాశి. ఈ మాసమంతా కూడా మిశ్రమంగా ఫలితాలు లభించే అవకాశం ఉంది. లక్ష్య సాధనకు ఇంకాస్త మీరు శ్రమించాల్సిన అవసరం ఉంది. కొద్ది ఓపికతో పనులు తప్పకుండా నెరవేరుతాయి. ఎక్కడ కూడా నిరాశ పడకండి. అనుకోని కలహాలు వచ్చే అవకాశం ఉంది మిత్రులతో. దయచేసి మంచి మిత్రులను మీరు దరిచేర్చుకోండి. చెడు అనుకునే వారిని దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. కొంత శరీరంలో కొంత అనారోగ్యత వచ్చే అవకాశం ఉంది. దాని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఆ తొందరగానే మీకు మంచి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. శరీరమందు అనారోగ్యం గురించి మీరు ఏమాత్రం కూడా బాధపడకండి. మీరు చేసే ఉద్యోగ సమయంలో ఉద్యోగ యాజమాన్యం అనుకోకుండా మీపై ఒత్తిడి తెస్తూ ఉంటారు. మిమ్మల్ని హేళనగా చేసే అవకాశం ఉంది. కానీ అందులో మీకు తృప్తి లేదు కాబట్టి దీంట్లో ఉంటూ వేరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ మాసాంతంలో మరొక ఉద్యోగంలోకి వెళ్ళే అవకాశం ఉంది. వీరు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని రోజు జపించండి. వృశ్చిక రాశి వారికి ఒకసారి చూసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ మాసం చాలా బాగుంది. ఏ పని అనుకున్నా కూడా అవలీలగా వెళ్ళిపోతాయి, దాంట్లో సందేహం లేదు. కొత్త పనులు ఆరంభించుటకు ఈ మాసం చక్కగా ఉంటుంది మీకు. దీర్ఘకాలికంగా ఆలోచిస్తున్నటువంటి పనులను ఈ మాసంలో ఒక రూపం వస్తుంది. ఆ పనులు అవుతున్నట్టుగా శుభ సంకేతాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు, కుటుంబంతో ఎక్కువగా గడిపేటువంటి అవకాశం ఉంది. కొత్త కలయికలు ఏర్పడతాయి మిత్రుల నుండి కానీ బంధువర్గంలో. దానివల్ల కుటుంబానికి లాభదాయకంగానే ఉంటుంది, ఆనందదాయకంగానే ఉంటుంది, కానీ ఎలాంటి నష్టం జరగదు. అయినా ఈ మాసంలో మీకు బాగుంది కాబట్టి ఏ భగవంతుడు అవసరం లేదనుకోకుండా నిత్యం కూడా మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. పదిహేను ఇరవై నిమిషాలు కేటాయించుకొని స్నానం చేయగానే తప్పకుండా వారి కృప ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి. ధనస్సు. ఈ ధనస్సు రాశి వారికి అన్ని రంగాల్లో కొంచెం నష్టదాయకంగా ఉండే అవకాశం ఉంది. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ప్రయాణాలు ఒక సెంటిమెంట్తో కూడుకున్నటువంటి ప్రయాణాలు ఉంటాయి. మీకు సెంటిమెంట్తో కూడుకున్న వస్తువులను కొనడానికి ప్రయత్నం చేస్తారు. కొనడానికి ఒకటి రెండు సార్లు ఆలోచించండి. కొనే ప్రయత్నం చేసినా తప్పకుండా కొనాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించిన బడ్జెట్ను మీరు ముందుగానే సరిచూసుకొని కొనడానికి ప్రయత్నం చేయండి. అందులో సఫలీకృతులు అవుతారు. మీరు అనుకున్నటువంటి ధరలోనే ఆ వస్తువులు మీకు లభించే అవకాశం ఉంది. వ్యాపారాల యందు నష్టం చూస్తూ ఉన్నారు. మీకు పొత్తు వ్యాపారం అనేది సరికాదు. ఒక్కరే మీరు వ్యాపారం చేసుకోండి, మీకు అనుభవం వచ్చింది కాబట్టి. పొత్తు వ్యాపారం వలన ఇతరులు మీపై ఏదో రకమైనటువంటి అపవాదు వేసి ఉంది, నిందలు వేస్తూ ఉంటారు, వ్యాపారంలో నష్టాలు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి పొత్తు వ్యాపారం మానుకోండి, సొంతగానే వ్యాపారం ప్రారంభించుకోండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మాసాంతంలో ఆత్మీయ కలయికల వలన వ్యాపారం వృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి మీ ఇష్టదైవాన్ని రోజు ప్రతిరోజు కూడా స్నానం చేయగానే పదిహేను ఇరవై నిమిషాలు కేటాయించుకొని భగవంతుని కృపను పొందండి. మకర రాశి. అన్ని రంగాల్లో వీరికి విశేషమైనటువంటి లాభాలు ఉంటాయి. విద్య ఉద్యోగాల్లో సంపూర్ణమైనటువంటి తృప్తి ఉంటుంది మీకు. మంచి స్నేహం చేయడానికే మీరు ప్రయత్నం చేస్తారు, అందులో సఫలీకృతులవుతారు. కొన్ని స్థిరాస్తులు కూడబెట్టుట, స్థిరాస్తుల మీద ఇంకాస్త ఎక్కువగా కొనాలి, పిల్లలకు భవిష్యత్ తరాలకు మంచి అయినటువంటిది ఇయ్యాలి, వారికి ఎక్కడ కష్టం రాకుండా ఏదైనా చేయాలనే ఆలోచన మీలో ఉంది. తప్పకుండా మీరు ధనాన్ని కూడబెట్టడానికే ప్రయత్నం చేస్తారు. భవిష్యత్ తరాలకు పోయి సంపూర్ణమైనటువంటి విధానంగా, ఎందుకంటే భవిష్యత్ తరాల వారు మిమ్మల్ని తిట్టుకోకుండా ఉండాలని ఒక సంకల్పంతో ఒక పునాది రాయి వేస్తూ ఉన్నారు. తప్పకుండా సఫలీకృతులు అవుతారు. కొన్ని విషయాలపై కొంచెం జాగ్రత్తగా మీరు పంచుకోండి ఇతరులపై, ఎందుకంటే మీరు ఎక్కువగా భోలాతత్వాన్ని చూపుతూ ఉంటారు. ప్రతి విషయం కూడా షేర్ చేస్తారు, అందరితో పంచుకుంటారు. దానివల్ల మీకు నష్టం చేసేవాళ్ళు కొందరున్నారు. శకుని పాత్రధారులు అంటూ ఉంటాం, వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో జాగ్రత్తగా ఎవరితో మీరు షేర్ చేసుకోవాలి, ఎవరితో లాభం ఉంటుంది, ఎవరు సహాయం చేస్తారో ఆలోచన చేసి మాత్రమే మీ మనసులో ఉన్న భావాలు పంచుకోండి. కానీ అందరితో పంచుకునే ప్రయత్నం చేయకండి. ప్రతి శనివారం మీరు నవగ్రహాలకు, ఆంజనేయ స్వామికి, రాగి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు వందకు వంద శాతం నెరవేరుతాయి. కుంభరాశి. రవి వలన ఏ పని చేసినా కూడా అవలీలగా ఉంటుంది కుంభరాశి వారికి. వృత్తి ఎందో ఆకర్షణీయమైనటువంటి ఉద్యోగం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఒక గొప్ప స్థాయిలో ఉన్నాడనే ప్రశంసలు మీకు లభిస్తూ ఉన్నాయి. ఈ మాసంలో ఇంకా ఇంకా గుర్తింపు అనేది పెరిగిపోతుంది. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో యాజమాన్యం కూడా మిమ్మల్ని అభినందిస్తుంది. మీ శ్రమకు తగ్గ జీతభత్యాలు కూడా ఇస్తూ ఉన్నారు, పెంచుతారు. ఇంకా కొత్తగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు పెట్టుబడి పెట్టేటప్పుడు మీతో ఎవరైతే ఉన్నారో పార్ట్నర్షిప్ అంటుంటాం, భాగస్వామ్యం, వాళ్ళ గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. వారి వల్ల మీకు లాభమా నష్టమా ఈ రెండు గ్రహించే మంచి వాళ్ళు అయితేనే వాళ్ళతో భాగస్వామ్యంతో మీరు వ్యాపారం చేసుకోండి. మంచి వాళ్ళు కాకుంటే ఈ మాసమైనా సరే, వేరే ఇతర మార్గశిర మాసమైనా సరే ఆ వ్యాపార దిశగా ప్రయత్నం చేయండి. కానీ యాజమాన్యంతో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. భూ గృహ సంబంధమైన విషయాల్లో మీరు చాలా మంచి ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా భూగృహ సంబంధమైనటువంటి దానిలో సఫలీకృతులు అవుతారు. ఏ భూ గృహాలు అయితే కావు అనుకుంటున్నారో భగవత్ అనుగ్రహం వలన అది మీ సొంతమే అవుతాయి. అందులో ఏమాత్రం కూడా చింత లేదు. మీరు వారంలో ఒకరోజు శనివారం ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. ఆరోగ్య సమస్యలు ఉంటే భగవత్ కృప ఆ స్వామి మీద పెట్టుకోండి. ఉదయంలోగానే స్నానం చేసి జపం చేసుకోండి. ఆరోగ్యం బాగా ఉందనుకోండి, శనివారం రోజు ఉపవాసం చేయండి. రాత్రికి భోజనం చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి అనుగ్రహం సంపూర్ణంగా మీకు ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి గురువు వలన వ్యాపారాల యందు చాలా లాభాలుంటాయి. ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగం చేసే స్థలంలో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కూడా అదేవిధంగా ఉంటుంది. ఆ ఉద్యోగంలో కూడా మీరు పట్టుదలతో శ్రమిస్తారు. ఏదో సంస్థకు మేము ఉద్యోగం ఉండి ఏదో చేస్తున్నాం అనుకోకుండా ఆ ఉద్యోగం నాది, ఇది నా సంస్థ, నేను కష్టపడితే సంస్థకు లాభం, అప్పుడు సంస్థకు లాభం వస్తే మాకు జీతాలు పెరుగుతాయన్న భావనతో మీరే కాకుండా ఇతర ఉద్యోగులను కూడా ప్రేరేపిస్తారు. ఆ దిశగా కష్టపడి పనిచేసే తత్వాన్ని వాళ్ళు కూడా బోధిస్తారు. ఇది యాజమాన్యం గుర్తిస్తుంది, తగిన ప్రతిఫలం మీకు ఇస్తుంది. ఈ మాసాంతంలో కొంచెం శని ప్రభావం ఉంది. ఏదైనా పనులు చేయాలనుకున్న ఒకటి రెండు సార్లు ఆలోచించండి. తొందరగా కోపానికి రావడం వల్ల మీలో ఉన్నటువంటి తత్వం ఏంటంటే కోపానికి వస్తారు, రెండు మాటలు అంటారు, మళ్ళీ వెనకకు చూసుకుంటే అది అనేది లేకుండే అనే భావన మీలో ఉంది. క్షమాతత్వం అంటారు దీన్ని. అది ఉంది. కానీ అప్పటికే మనస్సు విరగనేని మరి అంట నేర్చునా అన్నట్టుగా బాధపడే వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. మనస్సు గాయపడ్డదనుకోండి కోపం వల్ల మనం దాన్ని మార్పు చేయలేం. కాబట్టి కోపానికి రావాలి అనుకున్నప్పుడు కాస్త ఆలోచన చేయండి. కోపం రావాలి అనుకున్నప్పుడు మనం అనే మాటలు మనకే కొన్ని సందర్భాల్లో తెలియకపోవచ్చు. కానీ ఇతరులను బాధ పెట్టకుండా కొంచెం మాసాంతంలో ఓపికతో వ్యవహరించండి. తప్పకుండా భగవత్ కృప అయిపోయి ఉంటుంది. స్వస్తి.